Hi friends and welcome back to our YouTube channel Crazy Vlogs team. So friends, మీరు బ్యాక్ సైడ్లో చూస్తున్నారు కదా పపాయ పండ్లు. సో వీటిని మనం ఛాలెంజ్ చేయబోతున్నాం. సో దాంట్లో వచ్చేసి వీళ్ళు ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో అంతకన్నా ముందు వీటిని అయితే ఒక లుక్ వేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి మన వరుణ్, సెకండ్ వచ్చేసి వీడు, థర్డ్ వచ్చేసి నీరజ్. సో లేట్ చేయకుండా మన ఈటింగ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
మనోడు తినబోతున్నాడు. Let's go.
Friends, ఇప్పుడు మన వరుణ్ అయితే తినబోతున్నాడు. Let start.
అరే పూర్తి అరే ఫ్రెండ్స్, ఒకటైతే అయిపోయింది. ఫ్రెండ్స్, సెకండ్ అయితే తినబోతున్నాడు.
పూర్తిగా తినాలరా.
ఫ్రెండ్స్, సారీ టైం కూడా దగ్గరికి వెళ్ళింది. ఫ్రెండ్స్, రెండు అయితే.
ఫ్రెండ్స్, మన టైం అయితే అయిపోయింది. సో వరుణ్ వచ్చేసి 2 అయితే తిన్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి దీక్షిత్.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
ఫ్రెండ్స్, సెకండ్ ప్లేస్ లో మన దీక్షిత్ గారు తినబోతున్నాడు. 1 2 3 స్టార్ట్.
తినరా టక్కున,
పూర్తి అయిపోలే ఇంకా. ఫ్రెండ్స్, మనోడు అయితే ఒకటి
తిను తిను తిను.
హాయ్ ఫ్రెండ్స్, వీడు థర్డ్ ప్లేస్లో తినబోతున్నాడు.
Let's start.
పూర్తిగా తినాలి, పూర్తిగా.
ఫ్రెండ్స్, మనోడు వచ్చేసి ఇప్పుడు సెకండ్ తినబోతాను. తిను తిను తిను.
తినాలి, తినాలి, తినాలి. అయిపోతుంది. తినాలి. పూర్తిగా తినాలి. ఆ పొట్టు నాలుగు.
ఫ్రెండ్స్, ఇంకోటి అయిపోయింది. తిను తిను తిను, ఇంకోటి తిను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మన నీరజ్. సో ఓడిపోయింది అయితే వీళ్ళిద్దరు దీక్షిత అండ్ వరుణ్. సో వీళ్ళకి రివెంజ్ ఛాలెంజ్ అయితే ఇప్పుడు పెడదాం.
తినన్నప్పుడు తింటా.
ఫ్రెండ్స్, మనలో చూసుకోవచ్చు, ఇప్పుడు రివెంజ్ ఛాలెంజ్ అయితే ఉండబోతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెల్లని సముద్రపు ఉప్పు. సో ఫస్ట్ వీడైతే తినబోతున్నాడు. తినరా, ఇంకోసారి ఓడిపోద్దని తెలుస్తుంది ఇక. ఫ్రెండ్స్, లాస్ట్ వచ్చేసి మన దీక్షిత్ కాబట్టి కొంచెం పెట్టుకో నోట్లే.
ఫ్రెండ్స్, ఈ Papaya Eating challenge చూసారు కదా. ఈ Papaya Eating challenge ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ కనుక కొత్త విజిట్ చేసినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెన్ని వీడియోస్ తీద్దామో, ఏమేమి వీడియోస్ తీద్దామో కామెంట్ చేసి చెప్పండి. సో అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.